వండుతున్నాను చూడండి. పప్పు కూర ఎంత ఈజీగా వండుకోవచ్చు. ఇలా పప్పు కడిగి నీళ్ళు పోసి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని పప్పులో, అలాగే కరివేపాకు అలా అన్నీ వేసి కుక్కర్ మూత పెట్టామనుకోండి, నాలుగు విజిల్స్ రాగానే పప్పు ఉడికిపోతుంది. తర్వాత ఏం చేయాలి, ఎలా వండాలి అనేది కూడా చూపిస్తాను. చాలా ఈజీ అనమాట పప్పు టమాటా. టమాటా పప్పు అని కాదు, ఏ పప్పు అయినా సరే ఈజీగా వండుకోవచ్చు. చూడండి, ఇలా పొయ్యి మీద పెట్టి ఇలా వెలిగించి ఇప్పుడు కుక్కర్ మూత పెడతాను. పప్పు అది కడిగి నీళ్ళు వేసుకొని ఇవన్నీ వేసుకొని అలా పొయ్యి వెలిగించుకొని ఇలా పెట్టేయటమే కుక్కర్ మూత. ఫోర్ విజిల్స్ వస్తాయి, కట్టేయటమే. ఆ తర్వాత ప్రాసెస్ కూడా చూపిస్తాను. చూడండి, త్రీ వచ్చినాయి, ఫోర్. ఇంకా ఆఫ్ చేస్తున్నాను. సేపు ఉండాక మిగిలిన ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు కుక్కర్ విజిల్ తీసి పప్పు తాలింపు పెద్ద మెదిపి చూడండి, ఉడికింది కదా పప్పు మెత్తగా. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి మెదపాలి. ఉప్పు వేసాను, పచ్చిమిరకాయలు వేసాను కాబట్టి కారం రెండు స్పూన్లు వేస్తున్నాను నేను. పసుపు కూడా వేసాను చూడండి, కారం వేసాను. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టి తీసుకున్న చింతపండు గుజ్జు, అంటే నేను ముందే చింతపండు గుజ్జు ఇట్లా ఉడకబెట్టి తీసుకున్నాను అన్నమాట. అప్పుడు అంటే నిలవ ఉంటుందని ఇలా పెట్టుకుంటా, ఓకేనా. పులుసు అయినా వేసుకోవచ్చు, కాకపోతే నేను అలా ఒకేసారి ఉడకబెట్టేసి వారానికి సరిపోను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఇప్పుడు దీన్ని ఈ పప్పుని మెదపాలి, మెదిపేసి తాలింపు వేయటమే, ఓకేనా. ఇప్పుడు పప్పు తాలింపు వేస్తున్నాను చూడండి. పప్పు తాలింపుకి మే నెయ్యి వేస్తాం. ఇది మా అత్తగారి సీక్రెట్ అనమాట. నేను నూనె వేస్తాను, కాకపోతే పండగ రోజు ఆవిడని గుర్తు చేసుకున్నట్టు ఉంటుందని మీ అందరికి కూడా, మీ అందరి తరఫున కూడా ఆవిడని తలుచుకున్నట్టు ఉంటుందని నేతితో తిరగమాత వేస్తున్నాను ఈరోజు. సేమ్ ఆవిడ ఎలా వేస్తారో అలాగే వేస్తున్నాను అన్నమాట.
ఈ పప్పుకి తాలింపుకి ఎండుమిరపకాయలు, కాలని చూసారు తాలింపు మిరపకాయలు. ఇప్పుడు జీలకర్ర, సాయమినపప్పు, ఆవాలు, అలాగే ఎల్లుల్లిపాయ. ఎల్లుల్లిపాయ వేసాం కదా, ఇప్పుడు కరివేపాకు.
మా అత్తగారు చాలా బాగా చేసేదండి కూరలు. నేను అనుకునేదాన్ని పెద్దగా నూనె కూడా వాడదు, ఈ నేతితో తాలింపు వేస్తుంది ఎలా ఉంటుంది అనుకునేదాన్ని. కానీ ఆవిడ కూర తిన్నాక మా పప్పు పప్పు అసలు నేను ఎక్కడా కూడా చూడలే, అంత టేస్ట్గా ఉంది.
ఈరోజు మీ అందరికీ చూపిస్తూ మా పిల్లలతో కూడా చెప్పా, ఈరోజు నాయనమ్మ వండినట్టు వండుతాను పప్పు. మాట్లాడితే మా పిల్లలు చిన్నప్పుడే ఆవిడ చనిపోయింది, అందుకని చెప్పేసి నాయనమ్మ బాగా వండేదంట, అత్తోళ్ళు బావాళ్ళు అందరూ వదినోళ్ళు అంటున్నారు, మరి మేము చూడలేదు కదా అని అనేవాళ్ళు. అందుకే వాళ్ళకు కూడా ఇవాళ చూపిస్తానని చెప్పేసి ఇలా వండుతున్నా. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. టమాటా పప్పు రెడీ అయిపోయింది మన స్టైల్, ఈజీగా. మరీ చిక్కగా లేదు, మరీ ఇది లేదు. నేను కూడా నూనె వేసే తాలింపు వేస్తాను, అయితే ఈరోజు పిల్లలకు గుర్తుగా ఉంటుందన్న ఉద్దేశంతో అలా చూపించడానికి ఇలా చేశాను. నేను మన స్టైల్ అన్నా మన స్టైల్ కాదు, మా అత్తగారి స్టైల్ పప్పు ఇది. ఓకేనండి, బాయ్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పప్పు రెడీ అయిపోయింది. నేనైతే కొంచెం నూనె ఎక్కువే వాడతాను, తాలింపులు అవి కూడా ఎక్కువ వాడతాను. వాళ్ళు కావాలని ఇలా వేసాను ఫ్రెండ్స్. ఓకేనా.